జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖండించాలి, ఖండించాలి అంబేద్కర్ పై దాడిని వెంటనే ఖండించాలి, ఖండించాలి అంబేద్కర్ పై దాడిని వెంటనే.
దానిని ఎవరైతే తొలగించడానికి వచ్చారో వచ్చినటువంటి వ్యక్తులకి కరెంట్ లైట్లు ఆర్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి పంపేసి పోలీసులు సహకరించడం అనేటువంటిది బహుశా చరిత్రలో ఎక్కడా విని ఉండం. ఇది అత్యంత హేయమైనటువంటి చర్య. దీని వెనక ముఖ్య ఉద్దేశ్యం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మిస్తాను అని చెప్పి చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడో నేను అమరావతిలో నిర్మిస్తాను అని చెప్పి చెప్పి ఎక్కడో ఒక మూల ఒక స్థలాన్ని కేటాయించి ఆ కనీసం ఆ స్థలం కూడా చూపించకుండా ఆ స్థలాన్ని కూడా కనీసం గుర్తించకుండా వదిలివేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక శిల్పం అంబేద్కర్ పారి పేరిట విజయవాడ స్వరాజ్ మైదానంలో నడిబొడ్డున ఉండటాన్ని ఈరోజు చంద్రబాబు అండ్ కో జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడి చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజల స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తూ చివరికి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి మీద కూడా దాడులు చేయడం ప్రారంభించారు. అంటే ఈ రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాకుండా, భారత రాజ్యాంగం అమలు కాకుండా నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది. ఇది దీనికి ఒక ఉదాహరణ, నిదర్శనం. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది, ఈ దాడులని అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఖండిస్తున్నారు ముక్త కంఠంతో. ఎందుకంటే ఈరోజు ఇతర దేశాలను మనం చూస్తున్నాం. అన్ని దేశాలకు భిన్నంగా ఈరోజు మన దేశం నడవగలుగుతుంది, మనగలుగుతుంది అని అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మన రాజ్యాంగం. మొన్నటి వరకు పాదయాత్రలో ఈ లోకేష్ అనేటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఒక భారత రాజ్యాంగాన్ని చూపించి మాట్లాడి, ఇదిగో ఈ రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ ప్రకారం నాకు ఈ హక్కు ఉందని చెప్పి చెప్పి ఈరోజు ఏ హక్కును వినియోగించుకొని నీకు సంబంధించినటువంటి పచ్చగ్యాంగ్ని పంపించి మీరు ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయ శిల్పం మీదనే దాడి చేయడానికి ప్రయత్నం చేశారనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, గుర్తుంచుకోండి. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అధికార మార్పిడి అనేది జరుగుతూనే ఉంటుంది. అధికార మార్పిడి జరిగిన రోజు ఎవరైతే ఈరోజు కొవ్వెక్కి మదమెక్కి కొట్టుకుంటూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు, వాళ్లకు సహకరించేటువంటి అధికారులు అందరూ కూడా భారీ మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరును అక్కడ తొలగించవచ్చు, కానీ ప్రజలలో ఎంతోమంది ఈరోజు ఈ సంఘంలో ఉండేటువంటి అంబేద్కర్ గారి అభిమానుల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక న్యాయ శిల్పానికి సంబంధించినటువంటి.
వవల్ జూనియర్ కాలేజ్ నీట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు junior BiPC inter public exams లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం వంద గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో వెయ్యి లోపు రెండు ర్యాంకులు, రెండు వేల లోపు నాలుగు ర్యాంకులు, మూడు వేల లోపు ఆరు ర్యాంకులు, నాలుగు వేల లోపు ఏడు ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval Junior College, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.